నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, తెలంగాణకు సంబంధించి అప్డేట్ ఇచ్చినట్లయితే ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అంటూ ఇవ్వడం జరిగింది. వీడియో పూర్తి వరకు చూడండి. సో ఎటువంటి మరిన్ని అప్డేట్స్ మేము ముందుకైతే తీసుకొస్తా. సరే, ఆ, ఏ డిపార్ట్మెంట్లో పోస్టులు ఉన్నా కూడా భర్తీ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి ఈ నెల పదహారున జారీ చేసిన జీవో బుధవారం బయటకు వచ్చింది. Director of Public Health Family Welfare పరిధిలో ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు, డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్లో పదకొండు, ఆయుష్ విభాగంలో ఇరవై ఆరు, ఐపీఎంలో ముప్పై నాలుగు, మెడికల్ ఎడ్యుకేషన్లో మూడు వేల రెండు వందల ముప్పై ఐదు, తెలంగాణ వైద్య విధాన పరిషత్లో ఆ, పరిషత్ పరిధిలో ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో రెండు వందల పన్నెండు ఖాళీలను భర్తీ చేయనున్నారంటే ఈ ఖాళీలకు సంబంధించి చూడండి. Medical and Health Services Recruitment Board ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనున్నట్టు ఉత్తర్వుల్లో పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. ఏది ఇది మన ఆరోగ్య శాఖలో ఈ పోస్టులకు సంబంధించి ఆ, ఆర్థిక శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మనకి ఇస్తున్నారు. సో వీటిని కూడా భర్తీ చేస్తారట. తప్పకుండా కూడా ఈ పోస్టులు ఇంకే పోస్టులు ఉన్నా కూడా అన్నీ కూడా వెంటనే భర్తీ చేయాలి. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నా కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.